అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. పాకిస్తాన్ పాలకుల తీరు ఇలాగే ఉంది. మైకుల ముందు తమది అణ్వాయుధ దేశమని, ఇండియాతో పాటు సగం ప్రపంచాన్ని అంతం చేసేస్తామని నోటికొచ్చింది పేలతారు. రియాలిటీలో మాత్రం నీళ్ళివ్వండి మహాప్రభు అని అడుక్కుంటారు. మొదట అసిం మునీర్, బిలావల్ భుట్టో హద్దు మీరితే తాజాగా ఆ దేశ ప్రధాని అదే చేశాడు. తమ వాటా వాటర్లో ఒక్క చుక్క తగ్గినా భారత్ అంతు చూస్తామంటూ బెదిరింపులకు దిగాడు. ఇదే సమయంలో పాకిస్తాన్ విదేశాంగ శాఖ మాత్రం సింధు జలాల విషయంలో భారత్తో కాళ్ళబేరానికి వచ్చి కనికరించమని వేడుకుంటోంది. దీంతో లీడర్ల బెదిరింపులు, సర్కార్ దేబెరింపుల కథ ఏంటన్న చర్చ మొదలైంది. ఆ వివరాలు టాప్ స్టోరీలో చూద్దాం.
कि अगर तुम हमारा पानी बंद करने की धमकी देते हो तो ये बात जहन में रखना कि पाकिस्तान की एक बूंद भी तुम पाकिस्तान से छीन नहीं सकते। उस खुदाए बुजुर्गो बरतर की कसम है कि अगर तुमने ये हरकत की तो दोबारा तुम्हें वो सबक सिखाएंगे कि तुम्हारा तुम कानों को हाथ लगाओगे पाकिस्तान का तुम कभी भी।
ఇది సింధు జలాలపై మన ఆవేశం స్టార్ ఆవేశపూరిత ప్రసంగం. భారత్ను దుష్మనంటూ రెచ్చిపోయిన షరీఫ్ సింధు జలాల విషయంలో యుద్ధానికైనా సిద్ధమన్నాడు. తమకు రావాల్సిన నీటిలో ఒక్క చుక్కను కూడా మన దేశానికి ఇవ్వడట. తమకు దక్కాల్సిన నీటిని నిలిపివేస్తే ఆ చర్యలను తాము యుద్ధానికి సంకేతంగా భావిస్తాడట. పాకిస్తాన్కు చెందాల్సిన నీటిని అడ్డుకునే సాహసం చేస్తే భారత్కు మళ్లీ గుణపాఠం నేర్పుతామంటూ రెచ్చిపోయాడు. సింధు జలాలపై ఇటీవలే పాక్ ఆర్మీ చీఫ్ హద్దుమీరాడు. సింధు నదిపై భారత్ డ్యాం నిర్మిస్తే 10 క్షిపణులతో పేల్చేస్తామని నోటికొచ్చింది పేలాడు. పాక్ విదేశాంగ శాఖ మాజీ మంత్రి బిలావల్ భుట్టో సైతం ఇవే పిరికి పంద ప్రేలాపనలు చేశాడు. సింధు జలాల ఒప్పందం నిలిపివేత కొనసాగితే యుద్ధం గురించి ఆలోచించడం తప్ప మరో మార్గం లేదని ఉత్తర కుమార ప్రగల్భాలు పలికాడు. ఈ మొత్తం వ్యవహారంలో పాకిస్తాన్ విదేశాంగ శాఖ తీరు మాత్రం మరోలా ఉంది. సింధు జలాల విషయంలో పాక్ పాలకులు యుద్ధం తప్పదంటుంటే ఆ దేశ విదేశాంగ శాఖ మాత్రం బాబ్బాబు కాసిన్ని నీళ్లివ్వండి అంటూ బతిమిలాడుకుంటోంది. సింధు జలాల సరఫరాను తిరిగి పునరుద్ధరించాలని ఆ దేశ విదేశాంగ శాఖ భారత్ను కోరింది. ఈ ఒప్పందాన్ని నమ్మకంగా, న్యాయబద్ధంగా కొనసాగించాలని కోరుతున్నట్లు తెలిపింది. ఈ అంశంపై ఆర్బిట్రేషన్ కోర్టు తీర్పును తాము స్వాగతిస్తున్నామని వెల్లడించింది. అయితే మోడీ సర్కార్ మాత్రం పాక్ లేవనెత్తిన అభ్యంతరాల అంశంలో ఆర్బిట్రేషన్ కోర్టు కార్యకలాపాలను ఎన్నడూ గుర్తించలేదు. 1960లో కుదిరిన సింధు జలాల ఒప్పందం నిలిపివేతతో పాకిస్తాన్కు నీటి కష్టాలు తీవ్రమయ్యాయి. పాక్లోని జలాశయాల్లో నీటి మట్టం దారుణంగా పడిపోయింది. ఇక వాటి నుంచి నీటిని తీసుకోలేని పరిస్థితి ఎదురవుతోంది. గతేడాదితో పోలిస్తే సింధు బేసిన్లో నీటి ప్రవాహం 15% తగ్గింది. వేసవిలో పంటలు ఎండి కష్టాల్లో పడిన రైతులకు ఖరీఫ్లో మరిన్ని కష్టాలు తప్పవని నిపుణులు చెబుతున్నారు. భారత్ నిర్ణయంతో 21% నీటి కొరత ఏర్పడుతుందని పాక్ అంచనా వేసింది. ఈ క్రమంలోనే అక్కడి పాలకులు యుద్ధ ప్రస్తావనతో రెచ్చిపోతుంటే ఆ దేశ విదేశాంగ శాఖ మాత్రం కాళ్లబేరానికి వస్తుంది. భారత్ను దుష్మనంటూ రెచ్చిపోయిన షరీఫ్కు అర్థం కాని ఒక పాయింట్ ఏంటంటే, సింధు జలాల విషయంలో భారత్ ఎప్పుడో నిర్ణయం తీసేసుకుంది. ఉగ్రవాదంపై పాకిస్తాన్ తీరు మారే వరకు ఒప్పందం నిలిపివేత కొనసాగుతుందని భారత్ ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేసింది. ఇందులో కొత్తగా సాహసం చేయడానికి ఏమీ లేదు. ఇక్కడ సాహసం చేస్తుంది ముమ్మాటికి పాకిస్తాన్ పాలకులే. ఉగ్రవాదానికి మద్దతు ఆపి భారత్ను ప్రసన్నం చేసుకోవాల్సింది పోయి అణు బెదిరింపులకు దిగుతున్నారు. అమెరికా అండ చూసుకుని రెచ్చిపోతున్నారు. ఇదే తీరు కొనసాగిస్తే ఆపరేషన్ సింధూర్ను ఎక్కడ ఆపారో అక్కడే స్టార్ట్ చేయాల్సి వస్తుంది. అందుకు భారత త్రివిధ దళాలు కూడా సిద్ధంగా ఉన్నాయి.